గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును ఓం గృభ్యో నమ ఓం శ్రీమాత్ర మనం ఈరోజు చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే మాకు ఏ రాశి వారితో అంటే ఇప్పుడు మీది పలానా నక్షత్రం అనుకోండి ఉదాహరణకు అశ్విని నక్షత్రం లేకపోతే మేష లగ్నము వృషులగ్నము లగ్నము ఉంది మాకు ఏ నక్షత్రము వారితో లేదా ఏ రాశి వారితో మాకు పడకపోవడం జరుగుతుంది మేము ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అని అడుగుతున్నారు అయితే దీనికి శాస్త్రంలో తారాబలము అనేటువంటి ఒకటి ఉంటుంది కదా ఆ తారాబలం ఎంతవరకు కరెక్ట్ చూడ చూసుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ అసలు శాస్త్రంలో చెప్పినటువంటి అంశం ఏమిటి నక్షత్రపరంగా చూసుకోమని చెప్పారా రాజి పరంగా చూసుకోమని చెప్పారా లేకపోతే ఒక్కొక్క లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని విషయాలను చెప్పారా అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ యొక్క విషయాలను నేను చెప్తున్నా చెప్తున్నటువంటిది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం కన్యాలగ్నము కన్యారాశి కన్యవారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీ యొక్క లగ్నం నుంచి లేదా మీ రాశి నుంచి గమనించుకున్నట్లయితే సర్వసాధారణంగా ఏంటంటే నాకు ఫలానా నక్షత్రం వాళ్ళతో పడలేదు అనుకుంటే నేను హ్యాపీగా నేను ప్లాన్ చేసేసుకోవచ్చు నా జీవితాన్ని అనుకుంటాము కానీ అది తారా పరంగా కొంతమంది ప్లాన్ చేసుకుంటుంటారు అంటే రాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రము అదేవిధంగా చిత్తా ఒకటి రెండు పాదాలు ఉంటాయి ఇప్పుడు దీనికి జన్మతార సంపత్ తార విపత్ క్షేమతార ఇలా ఉంటాయి వరుసగా మిత్రతార పరం మిత్రతార వరకు ఎండింగ్ వరకు దీన్ని చూసేసి పని ఏం చేస్తారంటే నాకు ఈ ఈ నక్షత్రం కాబట్టి ఈ నక్షత్రం భారతం సరిపోతుంది కానీ మీరు రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తే అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు ఎందుకు అంటే అది కేవలం కొంతవరకు మీరు ముహూర్తం చూసుకోవడానికి బాగా పనిచేస్తుంది అది అంటే ఫలానా రోజు పలానా వివాహం అనుకున్నానండి నేను అనుకుంటున్నాను ముహూర్తం పెట్టుకుంటున్నాను బ్రహ్మాండం గృహప్రవేశం బ్రహ్మాండం ఇల్లు కొంటున్నాను వాహనం కొంటున్నాను ఆ తారాబలం దాని పనికి వస్తుంది ఆ రోజు ఉండే నక్షత్రానికి మీ నక్షత్రానికి కానీ మీకు ఎప్పుడూ కూడా మీ లగ్నం నుంచి పాపులు ఎవరో తెలుసుకోవాలి అంటే కుజుడు మూడు ఎనిమిది అధిపతి పాపి మీ లగ్నం నుంచి అలాగే గురువు సప్తమ చతుర్థాధిపతి ఆధిపత్య పాపి శుభగ్రహానికి కేంద్రాధిపత్యం రాకూడదు కాబట్టి అలాగే కాస్త చంద్రుడు రవి కూడా కొంతవరకు అయితే రవి చంద్రుడికి ఏమి ఇచ్చారంటే అవి తల్లిదండ్రులుగా చూస్తారు కాబట్టి అవి ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటాయని చెప్పడం జరిగింది శాస్త్రంలో అయితే ఇక్కడ మీరు ఎప్పుడు కూడా కన్యా లగ్నం వారికి ఉండే ప్లస్ ఏమిటంటే మేనేజింగ్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి ఏ విషయాన్నైనా చూసి చేసుకుంటారు వాళ్ళు వాళ్ళకి ఎవరో ఏది నెరపక్కర్లేదు అదొక గొప్ప టాలెంట్ వాళ్ళకి ఎట్లాంటిదైనా మేనేజ్ చేయగలుగుతారు ఎటువంటి సిచ్యువేషన్స్ అయినా మేనేజ్ చేయగలుగుతారు అయితే ఇక్కడ ఈ కుజుడు మూడు ఎనిమిది అధిపతి అయినందుకు ఏమాత్రం పాడైనా అన్నదమ్ముల వల్లే వీళ్ళకి ఇబ్బంది వస్తుంది గుర్తుపెట్టుకోండి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు మీడియేటింగ్ ద్వారా మధ్యవర్తిత్వంగా ఉండడం మూలంగా వీళ్ళకి ఇబ్బంది అనేటువంటిది వస్తుంది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి అదేనండి ఇబ్బంది అనేటువంటిది వాటి రూపంలోనే వస్తుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఈ కన్యాలగ్నం వారికి ఇంకొకటి ఈ మూడు ఎనిమిది అధిపతి కాకుండా గురువు నాలుగు ఏడు ఆధిపత్యం ఉన్నటువంటి జూపిటర్ కూడా గమనించుకున్నట్లయితే ఇక బాధ కూడా అవుతాడు కాబట్టి ఎప్పుడు కూడా ఏదైనా తెలిసో తెలియకో ఏదైనా కోర్స్ చేయడం ద్వారా జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకోవడం ద్వారా అంటే వీళ్ళకి ఎఫెక్ట్ అనేది ఈ రూపంలో వస్తుందండి మనకి సమస్య ఏ రూపంలో వస్తుందో తెలుసుకోవాలి గురువు పాడయ్యాడు ఈ రూపంలో వస్తుంది కుజుడు పాడయ్యాడు ఆ సిబ్లింగ్స్ ద్వారా వస్తుంది కానీ రవిచంద్రుడు కూడా కొంతవరకు ఫిఫ్టీ పర్సెంట్ మనకి నెగిటివ్ ఎఫెక్ట్ ఇస్తుందని చెప్పుకున్నాం కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు రవి పాడయ్యాడు ఆదివారాలు ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా ఏదో వ్యాపారాలలో విపరీతం లాభాలు వస్తున్నాయి అనుకున్నప్పుడు చంద్రుడు పాడయ్యాడు సోమవారాలు మీరు చేసే ఇన్వె లాభాలు వస్తాయని ప్లానింగ్ వల్ల అంటే ఏమిటి మీరు ఏ రోజు ఎటువంటి సిచ్యువేషన్స్లో ఎటువంటి వాటి మూలంగా మీరు చూసుకునే డెసిషన్సే మిమ్మల్ని ఇబ్బందుల్లో పడేస్తుంది అయితే వీటి నుంచి మీరు బయటపడాలంటే ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి అనేది చాలా బాగుంటుంది ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దీనికి కొన్ని పారామీటర్స్ తీసుకోవాలి గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా ఏమిటిది అంటే మనం ఇప్పుడు మీ లగ్నం ఫలానా అయితే ఈ అధిపతి గనక ఈ సంబంధంలో ఉంటే ఈ కారకత్వం వాళ్ళతో అని చెప్పాం అది అని రిలేటివ్సారా మొట్టమొదటిగా ఏంటంటే ఆ యొక్క మహాదశ మీకు వస్తుందా లేదా తెలుసుకోవాలి ఆ మహాదశ లేకుండా మీకు ఎప్పుడు కూడా వాళ్ళ ద్వారా ఇబ్బంది రాదు పెట్టుకోండి అది ఇబ్బంది కానివ్వండి ఒక యోగం కానివ్వండి కలిసి రావడం కూడా అలాగే ఉంటుంది అంటే కొంతమంది కొన్ని కోట్లు కలిసి రావాలి ఉదాహరణకి చూస్తుంటాం మనం ప్రపంచంలో ఇవ్వండి ఇతనికి చేయడం వల్ల చాలా బాగా కలిసి వచ్చేసింది అండి దానికి కూడా మహాదశ రావాలి పాయింట్ నెంబర్ రెండవది ఏంటంటే ఇక్కడ రెండో పాయింట్ ఆ మహాదశ రాకపోయినా ఆ మహాదశ ఇచ్చే గ్రహం మరొకటి ఉంటుంది ఆ జ్యోతిష్ శాస్త్రంలో దాన్ని పిఏసీ అంటారు ప్లేస్మెంట్ యాస్పెక్ట్ అండ్ కంజంక్షన్ అంటే అది ఏ గ్రహంతో కలిసి ఉంది ఏ గ్రహంతో చూడబడుతుంది అదేవిధంగా ఏ గ్రహంతో ఏ రాశిలో ఉంది ఏ గ్రహంతో కలిసింది ఏ గ్రహంతో చూడబడుతుంది ఈ కనెక్టివిటీ వల్ల అసలు ఈ ఫలితాలు ఈ గ్రహం ఇవ్వకుండా ఇంకే గ్రహం ఇస్తుంది అనేది కూడా తెలుసుకోవాలి రెండో పాయింట్ ఇక మూడో పాయింట్ ఏమిటంటే మీకు ఏదైనా ఎవరితోనైనా ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఒక యోగం ఉంది ఉదాహరణకి అంటే ఒక చిన్న ల్యాండ్ ఏదో కొన్నారు అది ఫలానా రిలేషన్స్లో ఎవద్వారానో కొనడం జరిగింది అది నష్టపోయింది కానీ ఒక పెద్ద యోగం ఉంది అనుకోండి మీ జాతకంలో దాని తర్వాత మీరు మళ్ళీ మంచి ఫలితాలు కూడా పొందుతారు ఇక నాలుగో పాయింట్ ఏంటంటే ఒక్కొక్కసారి మనకి చక్రంలో విపరీత రాజయోగాలు నీచభంగ రాజయోగాలు అనుకుని ఉంటాయి ఆ యోగాల వల్ల ఏమిటంటే ప్రధానంగా మీరు కనుక ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి ఈ యోగాల్లో ఒక్కొక్కసారి ఏమవుతుంది మీకు మొదట్లో చిన్న ఇబ్బంది ఇచ్చినట్టుగానే ఉంటాయి కొన్ని కొన్ని విషయాలు అబ్బాయి ఏమిటండి నాకు జాబ్ పోయిందని కొంతమంది బాధపడుతుంది దాని తర్వాత ఏదో చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి అలా కోట్లలోకి వెళ్ళిపోతారు లేదా ఒక్కొక్కసారి ఏమిటండీ ఉన్న ఇల్లు అమ్మేసుకోవాల్సి వచ్చింది లేకపోతే ఉన్న ఇల్లు ఖాళీ చేసామన్నాడు ఓనర్ సడన్గా మంచి ప్లేస్లో ఉన్న అనుకుంటే ఖాళీ చేసామన్నాడు అనుకుంటాయి ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు అది ఆటోమేటిక్గా మంచి ఇల్లు అవుతుంది దాన్ని మీరు కొనుక్కునే స్టేజ్ కూడా వెళ్ళిపోతారు అలాగే ఒక్కొక్కసారి అయ్యో నేను వాళ్ళు వెళ్ళాల్సింది మిస్ అయిపోయిందండి బా వెళ్తే మంచి ఇది దొరుకును అనుకుంటాం కానీ ఒక్కొక్కసారి మిస్ అవడమే మంచిది అవుతుంది అలాగ ఒక్కొక్కసారి మనకి జన్మజాతకంలో ఒక నెగటివ్ జరిగినట్టుగా అనిపించి పాజిటివ్ జరుగుతాయి ఇవన్నీ కూడా ఒక విపరీత రాజ్యోగాలు నీచమంగా రాజ్యోగాలు ఉన్నప్పుడు జరుగుతాయి ఇది మీరు గుర్తించాలి అంటే మనం ఎప్పుడైనా మన లైఫ్లో ఒక సీన్ ఒక సంఘటన జరిగినప్పుడు వెంటనే దానికి మనం డిప్రెస్ అయిపోకుండా ఓకే ఇది ఒక విపరీత రాజ్యోగం నిజమంగా రాజయోగంలో ఉండేటువంటి ఒక స్టెప్ ఇలాగా ఉంటుంది ఒక్కొక్కసారి మనకి బాగా దేవత దేవతా అనుగ్రహాలు కనుక మనకు ఉన్నప్పుడు ముందుగానే హింట్ కూడా ఇస్తుంది మనం ఏదైనా ప్రారంభించేటప్పుడు ప్రకృతిలో ఎలా అంటే అనుకున్నప్పుడు ఏదో ఆటంకం రావడం ఫోన్ చేస్తున్న వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడం లేకపోతే పదే పదే వద్దు వద్దు అనేటువంటి సంకేతాలు మనకి బోర్డు రూపంలో కానివ్వండి ప్రయాణం రూపంలో కానివ్వండి లేకపోతే రకరకాల మాధ్యమాల ద్వారా మనకి ఎప్పుడు ఇంట్లో వాళ్ళు ఆపడం కానీ ఇవన్నీ ఎక్కువగా జరుగుతున్నాయంటే కూడా మనం ఆ పని చేయడం ద్వారా ఇబ్బంది పడతాము అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి అయితే ఇక్కడ మీరు ఎటువంటి వారితో ఇబ్బంది పడుతున్న ఉదాహరణకి మనకి రిలేషన్స్ చాలా ఉంటాయి లేదా మనం చెప్పుకున్నటువంటి ఏదైతే మనం మొదట్లో చెప్పుకున్నటువంటి వాటిలో ఏవైతే మనం ఇబ్బంది పడుతున్నా ఒకటే గుర్తుపెట్టుకోవాలి మీకు ఏ గ్రహం ద్వారా ఇబ్బంది వచ్చిందో ఆ గ్రహానికి దానము ఆ గ్రహ సంబంధించిన ఇది అంటే చిన్న ఎగ్జాంపుల్ ఒక చంద్రుడి ద్వారా వచ్చింది బియ్యము దానం ఇవ్వడం తెలుపు రంగు వస్త్రం లేదంటే ఇంకా నేను ఇంకేమైనా చేయగలనా మెడిటేషన్ చేసుకోవడం లేదు గోసేవ చేయడం లేదంటే నా దగ్గర గోల్డ్ డబ్బులు ఉన్నాయి నేను ఇంకేదైనా పెద్దగా చేస్తాను అనుకోవడం అన్నదానం చేయడం లేనట్లయితే ఏదైనా ఒక అమ్మవారికి సంబంధించిన హోమం చేసుకుంటాం అంటే మీ యొక్క సమస్య తీవ్రతని బట్టి మీరు ఎప్పుడు కూడా పరిహారం చేసుకోవాలి గుర్తుపెట్టుకోండి ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్న టాబ్లెట్ ఇచ్చి క్లియర్ అయిపోయేది ఉంటుంది సమస్య ఆరోగ్య సమస్య కానీ ఒక్కొక్కసారి ఇంజక్షన్ ఇవ్వాల్సి వస్తుంది రెండు రోజులు హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది మరొకసారి ఆ వ్యక్తికి అన్ని టెస్ట్లు చేసి ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది అంతే దాన్ని సైంటిఫిక్గా మనం చూసుకుంటే అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా చిన్న చిన్న వాటితో కలియుగం అంటారు నామస్మరణ చేత కూడా మనం బయటపడవచ్చు ఇది ముందు గుర్తుపెట్టుకోవాలి సమస్య వచ్చింది సమస్య గురించి భయపడాల్సిన లేదు సమస్యకి పరిష్కారం వెతకడమే సమస్యని జయించడం శ్రీమాత్ర నమ